నెల్లూరు రూరల్లో టీడీపీకి షాక్. రాజీనామా దిశగా ఆ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Nune Mallikarjuna Yadav స్వతంత్రుడిగా రూరల్ నుంచి బరిలోకి. తెలుగుదేశం పార్టీకి నెల్లూరు జిల్లాలో భారీ షాక్ తగలనుంది. ఆ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి నెల్లూరు Corporation ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ Nune Mallikarjuna Yadav పార్టీకి రాజీనామా చేయాలనే ఆలోచనలో ఉన్నారు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఆయన పార్టీలోనే కొనసాగుతున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు నెల్లూరులో తెలుగుదేశం కార్యకర్తలపై Anam కుటుంబీకుల దాష్టీకం విపరీతంగా ఉండేది. ఆ సమయంలో కూడా నూనె మల్లికార్జున్ టీడీపీ కార్యకర్తలకు అండగా నిలబడ్డారు. రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచి సత్తా చాటుకున్నారు. నెల్లూరులో పార్టీ అభివృద్ధికి ఎంతో సహకరించారు. బీసీ సామాజిక వర్గం కావడంతో పార్టీలో అగ్రవర్ణాల నాయకులు ఆయనను అణిచివేశారు అని వినికిడి. పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్నా సరైన గుర్తింపు లభించడం లేదని ఆయన తన సన్నిహితుల వద్ద చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కొన్ని పదవులను భర్తీ చేశారు. మల్లికార్జునకు ఒక్క పదవి దక్కలేదు. సీనియర్లకు మొండి చేయి చూపి మంత్రులకు ఊడిగం చేసిన వారికి పదవులు దక్కాయని విమర్శలు ఉన్నాయి. సీనియర్లకు తగిన గుర్తింపు లేదని మల్లికార్జున మనస్తాపంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్ పదవి ఇస్తామంటూ అధికార పార్టీ పెద్దలు మల్లికార్జునను మభ్యపెట్టారు. అయితే అధికార పార్టీలో Corporation ఫ్లోర్ లీడర్ పదవి ఉండదని, లేని పదవులు సృష్టించడం ఏమిటని మల్లికార్జున అధికార పార్టీ పెద్దల దగ్గర నిలదీసినట్లు సమాచారం. పుండు మీద కారం చల్లినట్లు కాంగ్రెస్ నుంచి వచ్చిన చాట్ల నరసింహారావుకు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి పొడిగిస్తూ జీవో జారీ చేశారు. దీంతో మల్లికార్జున పార్టీ వీడాలనే నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. రూరల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. త్వరలోనే మల్లికార్జున నిర్ణయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.